C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. ఆర్టీసీలో మహాలక్ష్మి సంబరాలు, సంస్థకు మైలురాయిగా కాంగ్రెస్ ప్రభుత్వ పథకం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి ఉచిత బస్సు ప్రయాణ పథకం ఆర్టీసీ సంస్థకు ఆదాయ పంట పండించిందని Tandur market committee chairman Patlola Balareddy, R T C depot manager Suresh అన్నారు. ఆర్టీసీ సంస్థలో ఉచిత బస్సు ప్రయాణం ద్వారా రెండు వందల కోట్ల మందికి పైగా మహిళలు ప్రయాణించారంటూ రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు బుధవారం R T C depot manager Suresh Kumar ఆధ్వర్యంలో బస్టాండ్లో సంబరాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి market committee chairman Patlola Balareddy, councillor Neeraja, Somasekhar, Prabhakar Goud, party జిల్లా అధ్యక్షురాలు శోభారాణి, పట్టణ అధ్యక్షులు గాజుల మాధవి తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సదుపాయం కల్పించిందని అన్నారు. ఈ పథకం ద్వారా రెండు వందల కోట్ల మందికి పైగా మహిళలు ప్రయాణించడం రికార్డు నెలకొల్పడం సంతోషకరమన్నారు. దీంతో పాటు ఆర్టీసీ సంస్థకు ఆరు వేల ఏడు వందల కోట్ల ఆదాయం లభించిందని తెలిపారు. ఈ పథకాన్ని విజయవంతం చేయడంలో అధికారులు, డిపో మేనేజర్, సిబ్బంది, డ్రైవర్లు, కండక్టర్ల కృషి ఎంతో ఉందన్నారు. మరోవైపు సంబరాలను దృష్టిలో ఉంచుకొని నిర్వహించిన వ్యాసరచన పోటీలో ప్రతిభ కనబరిచిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు.
Two thousand twenty three December seven Mahalakshmi పథకం ప్రారంభించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు రెండు వందల కోట్ల మంది మహాలక్ష్మి పథకంలో మహిళలు పాల్గొన్నారు. ఈ పథకాన్ని తెచ్చిన సీఎం రేవంత్ రెడ్డి, రవాణా శాఖ పొన్నం ప్రభాకర్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. నాలాంటి చదువుకునే పిల్లలు మరియు కాలేజ్ పోయే ఆడపిల్లలు బస్ పాస్ లేకుండా ఆధార్ కార్డ్ ఆధార్ కార్డ్ సాయంతో ప్రయాణిస్తున్నారు.
అవుతుంది. బడి బడి ఆడవాళ్లకు ఇంకా కాలేజ్ ఆడవాళ్లకు బస్సు బస్సు ప్రయాణం చేయడం వలన చాలా డబ్బులు ఆదాయం అవుతున్నాయి. వాళ్ళు క్షేమంగా బడికి, కాలేజ్కి చేరుకుంటున్నారు. డీలక్స్ బస్ బస్ని వదిలి అన్ని బస్సులు ఫ్రీగా పెట్టారు. మహాలక్ష్మి పథకం పెట్టిన కొండ గారికి ఇంకా రేవంత్ రెడ్డి గారికి నా కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
చేశారు. దానివల్ల చాలా మంది సద్వినియోగం చేసుకున్నారు. ఇప్పటిదాకా రెండు వందల కోట్ల మంది వివిధ రూట్లలో మా బస్సులు ఎక్కి మమ్మల్ని ఆదరించి వారు ఆరు వేల ఆరు వందల ఎనభై కోట్లు ఆదా చేసుకున్నారు టికెట్ రూపంలో, టికెట్ కొనకుండా. అలాగే మహిళలు ఇంట్లో కూర్చుని ఎక్కడికైనా వెళ్ళాలంటే పైసలు లేక బాధపడి వాళ్ళు ఉండేవారు. ఈ ఫ్రీ బస్ ట్రావెల్ వచ్చిన తర్వాత ప్రతి మహిళ పుణ్యక్షేత్రానికి, గుట్టకి, అట్లాగే శ్రీశైలానికి విపరీతంగా ఆదరణ వచ్చింది మా డిపో నుంచి.
ఇనిషియల్గా మేము రెండు శ్రీశైలం బస్సులు నడిపేది, ఇప్పుడు నాలుగు శ్రీశైలం బస్సులు నడుపుతున్నాము. అట్లాగే గుట్టకి రెండు నడిపేది, ఇవాటి నుంచి ఇంకోటి మూడోది కూడా స్టార్ట్ చేయాల్సి వచ్చింది. అంటే పబ్లిక్ యొక్క డిమాండ్ మీట్ అవ్వడానికి. అంటే ప్రతి దానికి ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు, తక్కిన కాంగ్రెస్ లీడర్లు అంతా వాళ్ళకి కావాల్సిన విధంగా, అంటే ఎవరికి అంతరాయం కలగకుండా బస్సులు, పిల్లలకి అంతరాయం కలగకుండా బస్సులు అన్ని రూట్లలో వేసి సంవత్సరం నుంచి ఏ గొడవ లేకుండా నడుపుతున్నందుకు వాళ్ళు ఇచ్చిన సహకారానికి ధన్యవాదాలు. అంటే ఏ కార్యక్రమం చెప్పినా అత్యధికంగా పాల్గొంటారు మహిళలు, వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు. ఇప్పుడు ఈ అవకాశం ఇచ్చి మమ్మల్ని ఒక సన్మానంలో నడుపుతున్న పెద్దలందరికీ ధన్యవాదాలు చెప్తూ.
మహిళా అధ్యక్షురాలు మాధవి గారిని మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
సభకు నమస్కారం. ముందున్న మహిళలందరికీ, కాంగ్రెస్ కార్యకర్తలకు, లీడర్స్కి అందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు.
ఒక పండుగ వచ్చిందంటేనే బియ్యం కొనని పరిస్థితి ఉంటుంది, సన్న అన్నం వండుకోని పరిస్థితి ఉంటది. అలాంటి ప్రజలకి మన రేవంత్ రెడ్డి అన్న గారు సన్న బియ్యం అందించడం జరుగుతుంది. ఇట్లా చాలా మంచి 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 ప్రోగ్రామ్స్ చేయడం జరుగుతుంది. అన్న ప్రత్యేకంగా మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు. ఇలాగే అందరము మన కాంగ్రెస్ పార్టీకి సహకరిస్తూ, మన పెద్దలకు సహకరిస్తూ, మీరు కూడా ముఖ్యంగా ప్రజలు మనం అందరికీ సహకరిస్తేనే ముందు ముందు తరాలకు ఇలాంటి మంచి మంచి ప్రోగ్రామ్స్ తీసుకెళ్ళగలుగుతాము. కాబట్టి అందరికీ ఇక్కడికి నన్ను పిలిచిన డిఎం గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.
డిపో మేనేజర్ గారికి, అలాగే ముఖ్య అతిథులుగా వచ్చిన మా టౌన్ ప్రెసిడెంట్ హబీబ్లాలా గారికి, డిప్యూటీ చైర్మన్ శోభారాణిక గారికి, నీరజ గారికి, మాజీ కౌన్సిలర్ మల్లన్న గారికి, శోభన్న గారికి, ప్రభాకర్ గౌడ్ గారికి, మహిళా టౌన్ ప్రెసిడెంట్ మాధవ్ గారికి, భద్రపగుడి చైర్మన్ కిరణ్ పటేల్ గారికి, బాతు వెంకటన్న గారికి, నయీం అఖ్తర్ గారికి, సీనియర్ కాంగ్రెస్ పార్టీ లీడర్ల గారికి, అలాగే ఇక్కడ ఉన్న ప్రయాణికులకు, ఆర్టీసీ కార్మికులకు ప్రత్యేక ధన్యవాదాలు. ఈరోజు మహాలక్ష్మి పథకం సరికొత్త రికార్డు. RTC జీరో టికెట్ జరిగి కీలకమైన మేలు. మహాలక్ష్మి పథకం ద్వారా మహిళలకు ఆరు వేల ఆరు వందల డెబ్బై ఒక కోట్లు ఆదాయము అయినట్లు వెల్లడించారు మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డి. పొన్నం ప్రభాకర్ మహిళల కోసం రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న మహాలక్ష్మి పథకం భారీ ఆదాయం చేస్తుంది. కాబట్టి మనం ఎప్పుడు రేవంత్ అన్న వెంట కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వెంట కానీ ఉండాలి. అలాగే మహిళలకు ఈ ఆర్టీసీ కాకుండా మన డ్వాక్రా మహిళల నుండి ఒడ్ల కొనుగోలు సెంటర్ సెంటర్లే కానీ, ఆర్టీసీలో బస్సులు నడపడానికే కానీ, సోలార్ విద్యుత్ దాని గురించే కానీ, ఏ విషయం ఒక చిన్న బిజినెస్ నుండి కోట్ల రూపాయల వరకు మీకు గవర్నమెంట్ సహకరిస్తుంది. కాబట్టి మహిళలంతా కాంగ్రెస్ పార్టీకి అండదండలు ఉండాలని. అలాగే ఇక్కడ మన ఆర్టీసీ గురించి, మన తాండూరు ఆర్టీసీ గురించి చెప్పాలంటే చాలా గొప్ప విషయము. మన మనోరన్న వచ్చినాక ఆర్టీసీ మొత్తం అరవై ఏడు బస్సులు ఉంటే యాభై ఒక్క బస్సు కొత్త బస్సులే వచ్చినాయి. ఆర్టీసీ బస్సుల్ని చూడాలంటే మా కారు గిట్ట కొద్ది గలీజ్ ఉంది కానీ బస్సులు ఎక్కిపోవాలి అని అనిపిస్తుంది. ఇంతకుముందు ఒక అద్దం ఏడ పడుతుండే, ఒక సీట్ కింద పడుతుంది తెలంగాణ ప్రభుత్వంలో. ఇప్పుడు ఎంత నీట్గా ఉందో చూస్తే మనకే వస్తుంది. కాబట్టి మనము ఆర్టీసీ బస్సుని మన సొంత బస్సు లేక ఆలోచించి మంచిగా పెట్టుకోవాలని ప్రయాణికులకు కోరుచు, అలాగే మన డిపోలో మన జిల్లానే మనకు.